కేజీహెచ్ ప్లాస్టిక్ సర్జరీ విభాగం వద్ద క్షతగాత్రుల బంధువులు ఆందోళనకు దిగారు. మృతుల కుటుంబాలకు నష్టపరిహారం ప్రకటించి క్షతగాత్రులను మాత్రం గాలికి వదిలేశారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు న్యాయం కావాలని అడుగుతున్నారు. పరామర్శలు తప్ప భరోసా ఇవ్వడం లేదని మండిపడుతున్నారు. కేజీహెచ్ ప్లాస్టిక్ సర్జరీ విభాగంలో ఒకే కుటుంబానికి చెందిన వేలంగి సంతోషి, సరోజిని, రాజు చికిత్స పొందుతున్నారు. పూర్తి వివరాలు మా ప్రతినిధి అందిస్తారు.
బాణాసంచా పేలుడు ప్రమాదంలో గాయపడిన క్షతగాత్రులకు ప్రస్తుతం కేజీహెచ్లో మెరుగైన వైద్యం అందిస్తున్నారు. దీని పట్ల ప్రస్తుతం వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆ ఆరోగ్యం పట్ల ఏదైతే వాళ్ళకు ఉన్నటువంటి దీనికి చికిత్స అందిస్తున్నారో దాని మీద కూడా కాస్త ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం వాళ్ళ కండిషన్ ఎలా ఉన్నది, వాళ్ళ బంధువులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉందమ్మా, ఎవరు లోపల ఉన్నారు మీ తాలూకు వాళ్ళు?
లోపల ఉన్న ఆయన మా బాబాయ్ అండి, మా పిన్ని, మా చెల్లిని. వారు ఇక్కడ కూలి పని చేసుకోవడానికి జీవనాధారం కోసం పనికొచ్చారు. నిన్న ఒంటి గంట సమయంలో ఈ యాక్సిడెంట్ జరగడం జరిగింది. వీళ్ళు రూమ్కి వచ్చి భోజనం చేస్తున్నారు. అక్కడ పేలు పేలు వల్ల సౌండ్కి ఇలా రూమ్ అదిరి గోడలు పడిపోవడంతో మా పిన్ని వాళ్ళకి స్తంభం వచ్చి కాలు మీద పడటం, కాలు ఆవిడకి విరిగిపోవడం, మా బాబాయ్ ఒళ్ళంతా గాయాలు అవడం, తలకి కట పెద్ద గాయం తగలడం, మా చెల్లికి అమ్మాయికి కూడా చెవి దగ్గర కట ఎక్కువ గట్టిగా తగలడం జరిగింది. వారికి వైద్యం అయితే అందుతుంది కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఎవరు కూడా ఏం తింటున్నారో తాగుతున్నారో కూడా ఎవరు కూడా వచ్చి వాళ్ళని పరామర్శించడం అంటే జరగలేదు. వస్తున్నారు, చూస్తున్నారు, వారికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకుని వెళ్ళిపోతున్నారు తప్ప.
చనిపోయిన వరకు కూడా పదిహేను లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా రెండు లక్షలు ప్రకటించింది.
అవునండి. కేంద్ర
మరి వీళ్ళకి ఎటువంటి మీకు న్యాయం కావాలనుకుంటున్నారు?
కేంద్రం కేంద్ర ప్రభుత్వం యాభై వేలు ప్రకటించిందంటే యాభై వేలు అయితే వారికి సరిపోవు. ఒకే ఫ్యామిలీ, తల్లి తండ్రి కూతురు కూడా ఈ ఎలా లేదన్నా ఒక సంవత్సరం పాటు వారు కోలుకోవడానికి టైం పడుతుంది. నిరుపేదలం కడక పొట్టకూటికే మేము ఇక్కడికి వచ్చి పని చేసుకోవడం జరుగుతుంది. మాకు గవర్నమెంట్ ద్వారా ఏదన్నా ఆర్థిక సహాయం కలగాలి, కలగజేయాలి. మేము
ఎప్పటి నుంచి అమ్మ వీళ్ళు ఎప్పటి నుంచి అక్కడ పనిచేస్తున్నారు? దీపావళి సామాన్లు అంతా కూడా తయారు చేయడం ఎప్పటి నుంచి?
ఒక
ఆయన కూలి పని చేసుకుంటారండి. మా పిన్ని కూడా కూలి పని చేసుకుంటుంది. పిల్లల్ని చదివించుకుంటూ ఉంటారు. వాళ్ళు కూలి పని చేసుకున్న వాళ్ళండి. వాళ్ళకైతే ఏ సాయం లేదు, ఏ ఆధారం లేదు సార్.
ఏ ఆధారం లేదు సార్. భూమి కానీ అలాంటివి కానీ అంటే అంటూ మాకు ఏమీ లేవండి.
భూమి కానీ అలాంటివి ఏమీ లేవు సార్. అందుకే సార్ అక్కడి నుంచి ఇంత దూరం వచ్చి ఉపాధి కోసం ఒక నాలుగు డబ్బులు సంపాదించుకోవడానికని వచ్చారు.
ఉపాధి కోసం.
ఇలాంటి ప్రమాదంలో గురయ్యారు. వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం మమ్మకు ఏమైనా ఆర్థికంగా సాయం చేయాలని, వాళ్ళకు ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాను.
ఇది ప్రస్తుతమైన పరిస్థితి. వాళ్ళంతా కూడా కూలి పనులు చేసుకుంటున్న వాళ్ళు వీళ్ళు ఈ విధంగా ఈ జరిగినటువంటి ప్రమాదంతో వాళ్ళ బతుకులన్నీ కూడా బుగ్గుపాడైనటువంటి ఘటన చోటు చేసుకుంది. మరి దానికి సంబంధించి ప్రస్తుతం మనతో మాట్లాడడానికి నాయకులు కూడా ఉన్నారు.
ఏదైనా ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు మన విశాఖపట్నానికి సంబంధించి ఉమ్మడి విశాఖపట్నం ఎసెన్షియల్లో కానీ లేదు ఇక్కడ అనేక పరిశ్రమలో ప్రమాదాలు జరుగుతున్నప్పుడు కోటి రూపాయలు ప్రకటించారు చనిపోయిన వాళ్ళకి. క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాభై లక్షలు ప్రకటించిన సందర్భం ఉంది, ఉచిత వైద్యం కూడా ఇస్తున్న సందర్భం ఉంది. కానీ దీనికి సంబంధించేసరికి ప్రభుత్వం స్పందన అట్లా లేదు. పదిహేను లక్షల రూపాయలు ఇచ్చాం, రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం ఒక రెండు లక్షలు ఇచ్చామని చెప్తున్నారు. ఎందుకు కోటి రూపాయలు ప్రకటించలేదు?
వైద్యం అయితే అందిస్తున్నారు కానీ తనకి భవిష్యత్తుకి ఒక భరోసా ఇవ్వలేకపోతున్నారని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శ్రీధర్తో చిరంజీవి, NTV, విశాఖ నుంచి.